9 రూపాయలు మాత్రమే. అటువంటిది 250లో వచ్చేస్తుందండి. మూడు శారీస్ కేవలం 1000 రూపాయలు మాత్రమే అండి. ఇదంతా కూడా ప్లెయిన్ చాలా బాగుంటుందండి బ్లౌజ్. ఇది మనకి బయట అయితే 250 అలా ఉన్న కాస్ట్ ఇప్పుడు ఇక్కడ 180 మాత్రమే అండి. స్పేస్ సిల్క్ వస్తుంది. ఇలా రకరకాల ఫ్యాబ్రిక్స్ అండి. ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇవన్నీ కూడా మనకు జ్యోతి కాటన్ లో వస్తాయండి. ఓన్లీ 150 మాత్రమే అంటండి.
ఉన్నాయి.
మనకి ఇవి 650 అలా కాస్ట్ ఉండేవి, ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో 250 వచ్చేస్తుందండి.
ఆఫర్ 250 మంచి సీక్వెన్స్ 60 గ్రామ్ జార్జెట్, మంచి క్వాలిటీ డ్రెస్ మెటీరియల్ ఉంది దీనికి.
చికెన్ వర్క్ చూడండి, చాలా బాగుంది. ఇది ఏంటంటే శారీస్ కి, హాఫ్ శారీస్ కి మనకి 350 నుంచి దుప్పటాస్ ఉన్నాయండి. ఇలా వీవింగ్ బార్డర్ తోటి చాలా బాగుంది. కాస్ట్ అన్ని కూడా రీజనబుల్ గా ఉన్నాయండి. స్పేస్ సిల్క్ పైన వర్క్ వచ్చింది. వీటిలో కలర్స్ బ్లౌజెస్ కానీ లెహంగాస్ కానీ.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Janda Panja road Shiva biryani point నుండి మోచి వీధి రోడ్లోకి వెళ్లే దగ్గరలో న్యూ ఓపెన్ అయిన Nuw Brahmani fabrics వచ్చామండి. షాప్ న్యూ ఓపెనింగ్ సందర్భంగానైతేనేమి, ఆషాఢం సందర్భంగానైతేనేమి ఆల్ ఫ్యాబ్రిక్స్ ఆఫర్స్ పై చేస్తున్నారండి. స్పేస్ సిల్క్ శారీస్లో ఇక్కడ ఉన్నంత కలెక్షన్ మరి ఎక్కడా చూడపేమో, అంత కలెక్షన్ ఉందండి. బయట 650 ఉంటే ఇక్కడ కేవలం 450లోనే శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. బీడ్ వర్క్ ఫ్యాబ్రిక్స్, జార్జెట్ పై వర్క్ ఫ్యాబ్రిక్స్, ఇలా చాలా ఫ్యాబ్రిక్స్ పై ఆల్మోస్ట్ 250 రూపాయలు వచ్చేస్తున్నాయండి. జైపూర్ కాటన్ 150 రూపాయలకి, బాందిని డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఈ సంవత్సరం ట్రెండింగ్ కాటన్ ఫ్రాక్స్కి ఖాదీ కాటను, క్వాడ్ సెట్స్కి ఫ్యాబ్రిక్ అయితే 180 రూపాయల లోపే వచ్చేస్తుందండి. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్తో రీజనబుల్ ధరల్లో మా కాస్ట్లు మరెవ్వరూ ఇవ్వలేరు అని సెల్లింగ్ చేసి మరీ సేల్ చేస్తున్నారండి వీళ్ళు. వీళ్ళకి ఇన్స్టా కూడా ఉందండి. డైలీ అప్డేట్స్ వస్తాయి. మీకు ఇంకా Address తెలియకపోతే కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఫ్యాబ్రిక్స్ అన్నీ చూద్దాం రండి.
స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఇవి మనకు బయట 650 అలా ఉన్న శారీస్ ఇప్పుడు కేవలం 450 అండి. మీటరింగ్ అయితే 6 మీటర్ల వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ చూడండి ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఇదంతా కలెక్షన్ చూడండి, ఇదంతా కలెక్షన్, ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఇదంతా కూడా 6 మీటర్లన్నర 450 రూపాయలు మాత్రమే అండి. మనకు బయట అయితే 5, 650 అలా ఉన్న కాస్ట్లు ఇప్పుడు ఇక్కడ కేవలం మీటర్ 69 రూపాయలు మాత్రమే అండి. మంచి క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది క్వాలిటీ. ఇది చూడండి, నెట్ పై బీడ్ వర్క్ వస్తుందండి. ఇది ఎలా పడుతుంది భయ్యా?
ఇది 250.
250 ఓన్లీ 250. చూడండి, మనకు బయట అయితే 380 అలా ఉంటుందండి కాస్ట్. అటువంటిది 250లో వచ్చేస్తుందండి. ఇక్కడ వీళ్ళకి ఆషాఢం ఆఫర్స్ అయితేనే మనకు తగ్గించి పెట్టారండి. రెండోది ఏంటంటే షాప్ కొత్తగా ఓపెన్ చేయడం వల్ల మంచి మంచి కాస్ట్లు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. బీడ్ వర్క్ లో మోడల్ చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి మనకు. ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇది వేరే డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ మీటర్ 250లో వచ్చేస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ ఇంకా బాగుందండి. నెట్ కూడా ఫైన్ క్వాలిటీలో వచ్చిందండి. స్మూత్ గా చాలా బాగుంది, క్వాలిటీ బాగుందండి. ఇదంతా డిజైన్లు అండి. నెట్ లో బీడ్ వర్క్ లో ఇవన్నీ డిజైన్లు అండి. లెగిన్స్ స్టాక్ అయితే ఎంత స్టాక్ ఉందండి. ఇది బ్రాండ్ లో వచ్చిందండి, గో ప్లస్ లో వచ్చింది మనకు. ఇది బయట అయితే 300 అలా కాస్ట్ ఉంటుందండి. ఇక్కడ ఆఫర్ లో మనకు 240 అండి, కేవలం 240కి వచ్చేస్తుందండి. వీటిలో సైజెస్ కూడా ఉన్నాయండి. L, XL, XXL 3 sizes available గా ఉన్నాయండి. చూడండి స్టాక్ ఎంత స్టాక్ ఉందో ఇక్కడ చూడండి. ప్లెయిన్ శారీస్ లో మనకి ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. వీటిలో ప్యూర్ జార్జెట్ వచ్చింది. ఇది కేవలం 250 మాత్రమే అండి. ఇంకా చూడండి ఫ్యాబ్రిక్ లో ఇంకా ప్లెయిన్ శారీస్ లో చాలా రకాలు ఉన్నాయండి. ఇది చూడండి ఇలా వర్క్ వచ్చిందండి. ఇటువంటి ప్లెయిన్ శారీస్ చాలా రకాలు ఉన్నాయి. 3 శారీస్ కేవలం 1000 రూపాయలు మాత్రమే అండి. ఇవే కాదండి స్టాక్, ఇంకా చాలా స్టాక్ ఉంది. చూడండి అక్కడ ఎంత స్టాక్ ఉందో. ఇదంతా కూడా ప్లెయిన్ శారీస్. ఇవి వచ్చేసి షిఫాన్ లో వచ్చిందండి. ఇలా రకరకాల ఫ్యాబ్రిక్స్ వచ్చాయండి. ఎనీ యూజ్ ఇదంతా కూడా ప్లెయిన్ లో వచ్చిందండి. స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవి టాప్స్ కి బాగుంటాయండి, బ్లౌజెస్ కి బాగుంటాయి. ఇవి కూడా కేవలం మనకి 250లో వచ్చేస్తుందండి. ఇక్కడ కాస్ట్లు కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ లో సేల్ చేస్తున్నారండి. ఇది 250 మాత్రమే అంటండి. ఇవి చూడండి అకోబా కాటన్, ఇది కూడా కేవలం మీటర్ 250 మాత్రమే అండి. ఇవి టాప్స్ చాలా బాగుంటుందండి. బ్లౌజెస్ కి ఏంటి, టాప్స్ కి ఏంటి ఎక్సలెంట్ గా ఉంటుందండి. చాలా బాగుంది కదా ఫ్యాబ్రిక్. వాటిలో కలర్స్ డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇదంతా కూడా రేయన్ కాటన్ లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, రేయన్ కాటన్ అండి, మెత్తగా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది మనకి బయట అయితే 250 అలా ఉన్న కాస్ట్ ఇప్పుడు ఇక్కడ 180 మాత్రమే అండి. కాస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా రేయన్ కాటన్ లో వచ్చింది. ఇది మనం ఏంటంటే బ్లౌజెస్ కానీ కుర్తీస్ కానీ టాప్స్ కి ఇలా బాటమ్ ప్లెయిన్ తీసుకొని ఈ ఫ్యాబ్రిక్ లో టాప్స్ తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి. ఇవి చూడండి ఫ్యాబ్రిక్ డిజైన్స్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. కుర్తీస్ అయితే ఎంత బాగుంటాయో. ఇప్పుడు కొత్తగా కార్డ్ సెట్స్ వస్తున్నాయి కదండి, కార్డ్ సెట్స్ కి అయితే ఇటువంటి డిజైన్స్ ఇంకా బాగుంటాయండి. బాటమ్ అండ్ టాప్ కి బాగుంటాయి, లేదంటే మనం బాటమ్ ప్లెయిన్ కూడా తీసుకోవచ్చు. 180లో వచ్చేస్తుందండి మీటర్, చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది బెనారస్ ఉంది మనకి, ఇంకా డోలా సిల్క్ ఉంది. వీటిలో వర్క్ వచ్చిందండి, వీవింగ్, ఇలా వీవింగ్ స్టైల్ వస్తుంది బెనారస్ లోనే. ఇలాగే మనకు రా సిల్క్ వస్తుంది, ఇలాగే స్పేస్ సిల్క్ వస్తుంది. ఇలా రకరకాల ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి కూడా మనకు బయట అయితే కాస్ట్ ఎక్కువగా ఉందండి. వీళ్ళు ఆఫర్ ప్రైస్ లో 250 మాత్రమే అండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా 250లో వచ్చేస్తుందండి. చూడండి బ్లౌజెస్ కానీ టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుందండి. సెమీ రా సిల్క్ లో వచ్చింది ఇది. 250లో వచ్చేస్తాయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసాయి చూడండి. ఇవన్నీ కూడా మనకు జ్యోతి కాటన్ లో వస్తాయండి. చూడండి ఇవి టాప్స్ కానీ మనకి బ్లౌజెస్ కానీ మ్యాచింగ్ చాలా బాగుంటుందండి. అలా కాదు మనకి ఏదైనా టాప్ ఉంది బాటమ్ లేదు అనుకున్న వాటిలో కూడా బాటమ్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చండి. ఈ డిజైన్స్ జ్యోతి కాటన్ కలర్ అయితే మాత్రం మనకి ఇవి క్లాత్ చిరిగిపోవాలి కానీ కలర్ కానీ డిజైన్ కానీ ఏం పోదండి, అలాగే ఉంటుందండి జ్యోతి కాటన్ అంటే. ఇది వచ్చేసి మీటర్ ఓన్లీ 150 మాత్రమే ఏంటండి. చూడండి డిజైన్స్ ఎక్సలెంట్ కదా, చాలా బాగున్నాయి. ఇవన్నీ అవే డిజైన్స్ అండి, జ్యోతి కాటన్ లోనే వచ్చాయండి. చాలా బాగున్నాయి చూడండి. అంతా కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. కొత్త షాప్ కదా, కొత్త డిజైన్స్ వచ్చాయండి. కాస్ట్లు కూడా అలా ఉన్నాయండి, రీజనబుల్ గా చాలా బాగున్నాయండి.
ఇది మంచి క్లాత్ ఉన్నాయి, నెట్ కే పైన వర్క్ ఉంది. ఆల్ ఓవర్ లాంగ్ ఫ్రాక్ కే టాప్ కే మొత్తం ఈ టైప్ ఉన్నాయి.
నెట్ పైన ఓకే
250 లాస్ట్ రేట్. ఇది ఆఫర్ కే ఉన్నాయి.
ఓకే, అవును
మంచి క్వాలిటీ ఉంది, ఫ్లవర్ ఈ టైప్ ఉంది, లాంగ్ ఫ్రాక్ కే మంచి క్లాత్ ఉంది, నెట్ కే పైన వర్క్ ఉంది మొత్తం.
అవును.
మంచికే. ఇది దీనికే మొత్తం కలర్స్ బి ఉన్నాయా.
వీటిలో ఇవి కలర్స్, కలర్స్ ఇవన్నీ కలర్స్.
ఈ మొత్తం కలర్ ఉన్నాయా, బ్లూ కలర్ ఉంది, లైట్ గ్రీన్ కలర్ ఉంది, దీనికి రెడ్ కలర్ ఉన్నాయి.
అవును,
పైన వేరే వేరే వర్క్ ఈ టైప్ లో డిజైన్ లో ఉంది.
ఓన్లీ 250, ఓన్లీ 250 మీటర్, ఓన్లీ 250.
మంచి క్వాలిటీ, ఓన్లీ 250. దీనికి రేట్ కే ఆల్రెడీ రెగ్యులర్ రేట్ 650 కే ఉన్నాయి. ఆల్రెడీ ఆఫర్ లో ఆల్రెడీ తక్కువ రేట్ ఉంది, మంచి క్వాలిటీకే ఉన్నాయి.
తక్కువ రేట్లో పెట్టారండి.
ఇది
మనకి ఇవి 650 అలా కాస్ట్ ఉండేవి, ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో 250 వచ్చేస్తుందండి.
ఆఫర్ రేట్ 250 కే.
ఇవి భయ్యా జార్జెట్ సీక్వెన్ వర్క్.
ఈ టైప్ లో ఈ జార్జెట్ సీక్వెన్స్ ఉంది. దీనికి రేట్ 350 కే ఉన్నాయి. ఆల్రెడీ తక్కువ రేట్ ఆఫర్ కే ఇది 280 కే మీటర్ పడుతుంది. లాస్ట్ హోల్సేల్ రేట్ ఉన్నాయి.
ఓకే, 350 ఉందల్లా ఇప్పుడు.
ఇంకే బి వేరే ఆఫర్ ఉన్నాయి. మంచి మంచి క్వాలిటీ ఉంది, మంచి దీనికి కలర్ బి మంచి ఉన్నాయా.
అవును, బా జార్జెట్ కూడా ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి, ఫస్ట్ క్వాలిటీ.
మొత్తం ఈ టైప్ లో ఈ బ్లాక్ మంచి ఫస్ట్ క్వాలిటీ ఇది ఆల్రెడీ షైనింగ్ లో మంచి క్వాలిటీ.
అవును, ఇది కూడా 250లో వచ్చేస్తుందండి.
దీనికి పైన హెవీ హెవీ వర్క్ ఉన్నాయా, హెవీ వర్క్ జార్జెట్ మెటీరియల్ ఉంది.
అవును, సీక్వెన్ వర్క్ చూడండి చాలా బాగుంది.
మంచి సీక్వెన్స్ 60 గ్రామ్ జార్జెట్ మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఇది ఏంటంటే మనకి కుర్తా ఫ్యాబ్రిక్స్ కూడా బాగుంటుంది, కుర్తాస్ కూడా చాలా.
మొత్తం కొత్త సిల్వర్ ఈ టైప్ లో మ్యాచింగ్ ఉన్నాయి,
ఓన్లీ మీటర్ 250లో వచ్చేస్తుంది అంటండి.
250గా ఉన్నాయి.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే.
హలో అండ్ ఏ టైప్ గ్రీన్ కే పైన ఈ జార్జెట్ మెటీరియల్ ఉన్నాయి. దీనికి పైన వర్క్ ఉంది, హెవీ వర్క్ ఉన్నాయి. 1050 కే రేట్ దీనికి ఆల్రెడీ ఆఫర్ కే రేట్ ఇది 650 కే మీటర్.
650లో వచ్చేస్తుంది అంటే ఆఫర్లు మనకు.
650 లో హెవీ లాంగ్ ఫ్రాక్ కే టాప్ కే లెహంగా కే మొత్తం ఈ టైప్ సి క్వాలిటీ ఉంది.
టాప్ దేనికైనా బాగుంటుందండి క్లాత్.
ఆల్రెడీ ఈ టైప్ హెవీ క్లాత్ ఉంది. దీనికి కలర్ బి ఉన్నాయి, వేరే వేరే కలర్ ఉంది. మంచి మంచి కలర్, మ్యాన్ ఫస్ట్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, green, off white, light white, మొత్తం కలర్ ఉంది. దీనికి పైన మెటీరియల్ ఉంది, పట్టు జాస్మిన్ పట్టు ఉంది, మంచి మంచి క్వాలిటీ.
పట్టు.
దీనికి లో క్వాలిటీగా కావాలి ఇది బి ఉన్నాయా. ఇంకా వేరే పట్టు నార్మల్ బి ఉన్నాయి. ఇక్కడ లోపల లైనింగ్ మొత్తం కాటన్ లైనింగ్ కావాలి తో పాప్లిన్ కావాలి, ప్లేన్ ఐటమ్ మొత్తం ఉంది. జార్జెట్ ప్లేన్ ఉన్నాయా, కాటన్ లైనింగ్ ప్లేన్ ఉంది, టిష్యూ క్లాత్ కావాలి తో ఇది బి ఉన్నాయి. మగ్గం వర్క్ లో టిష్యూ కావాలి ఇది బి అవైలబుల్ ఉంది. మొత్తం మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. ప్లేన్ సారీకే ఉన్నాయి మొత్తం వర్క్ లో ఈ టైప్ కే వేరే
మనకు ఇక్కడ గోటుకి గోల్డ్, సిల్వర్, కాపర్ లో కూడా ఉన్నాయండి. గోటుకు కావాలంటే మనకు ఇలా అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి.
అన్నీ
ఇవి ఫ్యాబ్రిక్ ఏంటి భయ్యా?
డ్రెస్ మెటీరియల్ ఉంది. దీనికి 5.5 ఉన్నాయా, 5 నారాకే.
శారీస్ కి, హాఫ్ శారీస్ కి ఏంటి, లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలా వేటికైనా సరే అండి. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఇలా కట్ వర్క్ లోనే ఇలా చాలా ఫ్యాబ్రిక్స్ వచ్చిందండి. ఇదంతా చూడండి, ఇది ఒక రకం ఫ్యాబ్రిక్, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇలా ఇలా బుట్టి డిజైన్ లోని ఇది చూడండి, ఇది సిప్ వర్క్ డిజైన్ లోని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వచ్చాయండి. ఇది చూడండి ఇంకా బాగుంది శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ ఇవి ఇంకా బాగుంటాయండి. ఇది స్పేస్ సిల్క్ లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా ఫైన్ క్వాలిటీలో వచ్చింది. చిన్న చిన్న బుట్టి స్టోన్ వర్క్ వచ్చిందండి, మగ్గం వర్క్ లో వచ్చింది. ఇలా ఇదంతా కూడా అదే ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఈ సంవత్సరం మోడల్ కదండి మనకి మల్కాటన్లో ఇవి బాక్స్ కుట్టించుకుంటారండి, బాగుంటుంది. మనకి ఈ సంవత్సరం ట్రెండ్ అండి ఇది. చూడండి ఈ వర్క్ కూడా ట్రెండ్ అండి. ఫ్రాక్స్ కి లేకపోతే బ్లౌజెస్ కి కానీ లేదంటే టాప్స్ కానీ వేటికైనా సరే చాలా బాగున్నాయండి ఇవి. వీటిలో మనకి కలర్స్ చూసాం కదా, కలర్సే కాకుండా మనకు వైట్ లో కూడా వచ్చిందండి, ఖాదీ కలర్ లో కూడా ఉందండి. అక్కడ ఉంది చూడండి, మగ్గం వర్క్ లో వచ్చింది చూడండి. శారీస్ కి, హాఫ్ శారీస్ కి బాగుంటుందండి ఇది. వీటిలో కలర్స్ చూడండి, ఇన్ని కలర్స్ వచ్చాయి అన్ని. మనకి 350 నుంచి దుప్పటాస్ ఉన్నాయండి దీంట్లో. ఇలా చూడండి, ఇలా కట్ వర్క్ లోని, గోల్డ్ లోని, సిల్వర్ లోని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో వచ్చాయండి. మనకు ఒక మోడలే కాదండి, ఇదిగోండి ఇది ఒక మోడల్ వచ్చింది. ఇలా ఇలా ఫుల్ వర్క్ లో వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో వచ్చాయండి. ఇవన్నీ దుప్పటాస్ అండి. మనకి 350 నుంచి ఉన్నాయండి దుప్పటాస్. చూడండి, కలంకారీ డిజైన్ లో కూడా ఉన్నాయి పట్టులో వచ్చాయి. 4 సైడ్స్ కట్ వర్క్ బార్డర్ తోటి, వర్క్ బార్డర్ తోటి, ఇలా వీవింగ్ బార్డర్ తోటి చాలా బాగుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ వీటిలో కలర్స్.
ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంది. దీనికి పైన ప్రింట్ ఉన్నాయి, మంచి క్వాలిటీ. దీనికి మొత్తం వేరే వేరే కలర్ ఉన్నాయి, డిజైన్ లో ఉంది, మంచి క్వాలిటీ.
కలర్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
దీనికి కలర్ బి ఎక్కువ ఉన్నాయా, ఫ్యాబ్రిక్ బాగుంది,
ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ బాగుందండి. ఇది ఇక్కడ ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఏ లెహంగాకే, ఇది లెహంగాకే బోర్డర్ కే మంచి బోర్డర్ ఉన్నాయి.
లెహంగా ఫ్యాబ్రిక్
దీనికి వేరే వేరే కలర్ ఉంది. ఇది ఈ టైప్ లో లెహంగాకే, లాంగ్ ఫ్రాక్ కే, టాప్ కే మొత్తం ఈ టైప్ లో డిజైన్ లో లెహంగా క్లాత్ ఉంది.
ఇది చూడండి, ఇలా చూపించు, ఇలా
హెవీ బూటీ టైప్ లో
ఇలా వస్తుందండి లెహంగా ఫ్యాబ్రిక్. కట్ వర్క్ లో వచ్చిందండి.
వేరే మొత్తం దీనికి కలర్ బి ఉన్నాయా, పింక్ కలర్ ఉంది, మొత్తం కలర్ ఉంది.
వీటిలో కలర్స్ ఇవ్వండి, వీటిలో కలర్స్ ఇవి.
ఏ కలర్ కావాలి, ఆర్గంజా పైన కావాలి వర్క్ ఈ టైప్ లో లెహంగాకే ఉన్నాయా. బోర్డర్
ఇవి ఈ ఫ్యాబ్రిక్ ఒకటే కాదండి, ఇంకా different different fabrics వచ్చినాయి.
different different fabric ఉన్నాయా,
ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఫుల్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ లో ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇది ఒక రకం ఫ్యాబ్రిక్.
వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయా దీనికి పైన లెహంగాకే ఫ్యాబ్రిక్
ఇవన్నీ కూడా లెహంగా ఫ్యాబ్రిక్స్, లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ బాగుంటాయండి ఈ ఫ్యాబ్రిక్స్. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ వచ్చాయండి.
అన్ని వేరే వేరే కలర్ ఉంది, దీనికి వేరే వేరే క్వాలిటీ ఉన్నాయా.
ఇది ఒక రకం డిఫరెంట్ వర్క్ వచ్చింది. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ లో. ఇక్కడ చూడండి, ఇక్కడ వర్క్, ఇక్కడ మనకు డిజైన్ చేసి పెట్టారండి,
లెహంగాకే బ్లౌజ్ కే రెండు కో ఇది బాగుంది, మంచి క్వాలిటీ.
బాగుంటది.
దీనికి పైన వర్క్ హెవీ ఉన్నాయా, మంచి హెవీ వర్క్ ఉన్నాయా, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయా ఈ టైప్ లో.
అవును, హెవీ వర్క్ వచ్చింది. ఇది చూడండి, మనం ఇలాగా హాఫ్ శారీస్ ఎలా తీసుకున్నామంటే మనకు ఇలా మ్యాచింగ్ చేసుకోవచ్చు, ఇలా బ్లౌజ్ తీసుకోవచ్చు, ఇలా దుప్పటా తీసుకోవచ్చు అండి. లేదు మనకి ఈ మ్యాచింగ్ వద్దు అనుకుంటే ఇది తీసుకోవచ్చు, ఈ ఎల్లోకి ఇలా గ్రీన్ తీసుకోవచ్చు, ఇదిగోండి దుప్పటా ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కాస్ట్లు అన్ని కూడా రీజనబుల్ గా ఉన్నాయండి. ఈ ఫ్యాబ్రిక్స్ ఏంటి ఇవి కూడా, ఇది జార్జెట్ లో వచ్చింది, ఇది స్పేస్ సిల్క్ లో వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ పై వర్క్ వచ్చిందండి. అన్ని కూడా కుర్తీస్ బాగుంటుంది, ఫ్యామిలీ మ్యాచింగ్స్ కి అన్నింటికి బాగుంటుంది. ఆ ఫ్యాబ్రిక్ లో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి. స్పేస్ సిల్క్ పైన వర్క్ వచ్చిందండి. ఇలా డిజిటల్ ప్రింట్ పైన వర్క్, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వచ్చాయండి.
దీనికి పైన వర్క్ వర్క్ డిజైన్ కలంకారీ ఈ టైప్ లో కలం మొత్తం కలంకారీ ఉన్నాయి ఈ టైప్ మొత్తం డిజైన్ అన్ని కొత్త ఫ్యాబ్రిక్.
వచ్చాయి అవన్నీ కూడా కొత్త ఫ్యాబ్రిక్స్ వచ్చాయండి.
దీనికి ఈ ప్లేన్ సారీ ఉంది, దీనికి పైన బ్లౌజ్ కావాలి వర్క్ లో ఈ టైప్ లో హెవీ మంచి క్వాలిటీ బాగుంది.
ఈ ప్లెయిన్ శారీ తీసుకున్నామంటే దీని
దీనికి డిజైన్ మ్యాచింగ్ ఉన్నాయా,
బాగుంటుంది. అవునవును, ఇది కావాలంటే ఇది మ్యాచింగ్ చేసుకోవచ్చు, ఇలా ఇలా మ్యాచింగ్ చేసుకోవచ్చు అండి. దీని మీదకి ఇలా మ్యాచింగ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇలా కాదు ఇది కావాలి అంటే ఇది కూడా మ్యాచింగ్ అవుతుందండి. దీని మీదకి ఇలా ఇలా మ్యాచింగ్ అవుతుంది. మనకి ఏది కావాలంటే అది మ్యాచింగ్ చేసుకోవచ్చు అండి.
మ్యాచింగ్ టిష్యూ క్లాత్ పైన ప్రింట్ ఉన్నాయా, వర్క్ ఉన్నాయా.
ఇలా చాలా డిజైన్.
దీనికి ఈ టైప్ లో క్లాత్ కావాలి ప్లేన్ సారీకి పైన ఇది బి మంచిగా ఉన్నాయి.
ఓకే,
దీనికి మ్యాచింగ్ ఉన్నాయి.
ఇది బాగుంటుందండి.
ఇంకా
మాకు ఇంత పెద్ద డిజైన్ వద్దు, సింపుల్ గా కావాలి అంటే టిష్యూ పైన వచ్చిందండి ఇది.
సింపుల్ గా కావాలి ఇది టిష్యూ కలంకారీ ఈ టైప్ లో కావాలి ఉన్నాయా.
ఇది కూడా బాగుంటుందండి. ఇలా ఇది కూడా బాగుంటుంది.
దీనికి ఇది బి మ్యాచింగ్ ఉన్నాయి. దీనికి మొత్తం దీనికి కలర్ ఉన్నాయా.
మ్యాచింగ్ ఏది కావాలంటే అది మనం మ్యాచింగ్ చేసుకోవచ్చండి. కాస్ట్లు కూడా బాగున్నాయండి ఇక్కడ. ఇది మల్మల్ కాటన్ లో వస్తుందండి. డబుల్ షేడ్ వచ్చింది, కింద వర్క్ వచ్చింది. ఇది మనకు ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ ఓన్లీ టాప్ కూడా చాలా బాగుంటుందండి.
సింపుల్
వీటిలో కలర్స్ చూడండి, మల్మల్ కాటన్ అంటే మల్మల్ కాటన్ లో చాలా బాగున్నాయండి కలర్.
కలర్.
వీటిలో కలర్స్ ఫ్రాక్స్ మనం కలర్స్ లో చూసాం కదా, ఇది మనకి ఖాదీ కాటన్ లో ఇదంతా స్టాక్ వచ్చిందండి.
మొత్తం స్టాక్
ఇది ఖాదీ కాటన్ లో ఇప్పుడు ట్రెండ్ కదండి, ఫ్రాక్స్ మోడల్ కుట్టించుకుంటున్నారు ఆ టైప్ లో మనకు ఇది పికాక్ డిజైన్ వచ్చింది. ఇలా రకరకాల డిజైన్స్ అండి.
చూడండి.
మనకు లెహంగాస్ కి బ్లౌజెస్ కి చూడండి, ఇవి బ్లౌజెస్ కి బాగుంటాయి.
ఇది స్టోన్ వర్క్ ఉంది, ఇది మగ్గం వర్క్ లో ఉంది, స్టోన్ వర్క్ లో ఉంది చూడండి.
అవును, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చూడండి. ఇవి లెహంగాస్ బాగుంటాయండి. బ్లౌజెస్ కానీ లెహంగాస్ కానీ ఇవి శారీకి డోరియా కింద కూడా బాగుంటాయి. శారీ కంచుల కింద ఇవి ఇలా బాగుంటాయండి. ఇవి చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇవి ఇంకా బాగున్నాయి.
దీనిలో కలర్ కావాలి, ఇది ఉంది, ఇది చాలా స్టాక్ ఉంది, కొత్త
ఇవి చూడండి ఇలా బాగున్నాయి. వీటిలో కలర్స్
చాలా స్టాక్ ఉంది.
ఇవన్నీ కలర్స్. వీటిలో మనకి ఎంత ఏ సైజ్ కావాలి, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. ఇవి చూడండి, ఇప్పుడు ఇంకా ఇక్కడ ఇంకా ఉన్నాయండి.
ఇది పిల్లల కోసం ఉంది మొత్తం డజన్.
ఓకే, ఇవి శారీకి ఇవన్నీ శారీస్కి చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్ ఉంది స్టాక్ చూడండి.
మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఇవ్వండి. వీటిలో అవి ఇంకా ఉన్నాయి, అవి కూడా తీయండి.
బస్.
ఈ శారీస్కి బ్లౌజెస్కి చూడండి బాగున్నాయి కదా. శారీస్ కావాలన్నా బ్లౌజెస్ కావాలన్నా లెహంగాస్ కావాలన్నా వేటికైనా సరే బాగుంటాయండి.
ఇది శారీ కోసం, లంగా కోసం, బ్లౌజ్ కోసం ఇది హ్యాంగింగ్ ఉంది.
ఇవి చాలా బాగున్నాయి. ఇవి చూడండి మోడల్స్. ఇవి మనకి ఏంటంటే ఎక్కడ చూడని మోడల్స్ అండి. మనం ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఈ కొత్త మోడల్స్ వచ్చాయండి, బాగున్నాయండి.
ఇది శారీకి పిల్లల కోసం ఉంది.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి. ఇంకా అక్కడ చూడండి లెహెంగాస్ అవి డోరియాస్ అండి. చూడండి ఇవి వాటిలో చూడండి డిఫరెంట్ కొత్త మోడల్స్ అండి. అవన్నీ కూడా కొత్త మోడల్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి మల్టీ.
మల్టీ కలర్ లో ఉంది, మల్టీ కలర్ లో కావాలి, మల్టీ కలర్ ఉంది. కలర్ చాలా ఉంది.
ఓకే, అవును.
ఓకే, thank you, bye అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.